నిన్న dcpchaitanya గారి మీద హత్యాయత్నం చేసినటువంటి, దాంతోపాటు కానిస్టేబుల్ మీద, చారి గారి మీద హత్య చేసినటువంటి వ్యక్తి రౌడీ షీటర్ ఎంఐఎం పార్టీ. నేను హోమ్ మినిస్టర్ గా, ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను పోయి ఇలా విధులు నిర్వర్తిస్తూ బాధ్యతలు నిర్వహిస్తున్న సందర్భంలో ఒక రౌడీ షీటర్ క్రిమినల్ కేసులు రెండు సార్లు పీడీ యాక్ట్ లో జైలుపోయిన వ్యక్తి, రౌడీ షీటర్ ఉన్న వ్యక్తి, అనేక క్రిమినల్ కేసులున్న వ్యక్తి ఇలా dcpchaitanya గారి మీద, కానిస్టేబుల్ చారి గారి మీద కత్తితో హత్య ప్రయత్నం చేస్తే ఆత్మ రక్షణార్థం వాళ్ళ వీళ్ళు ఫైర్ ఓపెన్ చేస్తే వాళ్ళ రౌడీ షీటర్ గాయపడ్డాడు. ఆత్మ రక్షణార్థం ఫైర్ చేస్తే ఇవాళ వీళ్ళు ఫైర్ చేయకుంటే డీసీపీ గారి ప్రాణాలు వేటి, కానిస్టేబుల్ చారి గారి ప్రాణాలు వేటి. ఆత్మరక్షణార్థం కాల్పులు జరిపితే వాడు రౌడీ షీటర్ వాడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటే వాడిని పోయి ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యేలు, ఎంఐఎం పార్టీ నాయకులు పోయి పరామర్శించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది భారతీయ జనతా పార్టీకి ఎంఐఎం పార్టీకి ఉన్న భేదం చూడండి. మేమేమో పోలీస్ అధికారులను బాధ్యత నిర్వహించే సందర్భంలో ఆత్మరక్షణార్థం కాల్పులు జరిపి ప్రాణాలను కాపాడుకుని ప్రజల రక్షణ ప్రజల ప్రాణాలు కాపాడినటువంటి చైతన్య డీసీపీ గారు, చారి కానిస్టేబుల్ గారు హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకుంటుంటే నేను పోయి పరామర్శిస్తే ఎంఐఎం పార్టీ పోయి రౌడీ షీటర్ పరామర్శించారు. ఒక రాజకీయ పార్టీ నాయకులు, ప్రజల చేత ఎన్నుకోబడిన శాసనసభ్యులు ఇలా పోలీస్ అధికారులు పరామర్శిస్తారా, రౌడీ షీటర్లు పరామర్శిస్తారా? ఇలా ఎంఐఎం పార్టీ గుండాలు ఈ విధంగా రెచ్చిపోతున్నారంటే, కానిస్టేబుల్ చంపుతున్నారంటే, అధికారుల మీద కాల్పులు జరుపుతున్నారు, హత్యాయత్నం చేస్తున్నారంటే ఎవరి అండ వల్ల రెచ్చిపోతున్నారో ఒక్కసారి ఆలోచించాల్సి అవసరం అనేది. రాష్ట్రంలో శాంతి భద్రతల వ్యవస్థ పూర్తిగా క్షీణించింది. ఒక హోమ్ మినిస్టర్ గా చెప్పడానికి నేను సిగ్గుపడుతున్నా. ఎంఐఎం పార్టీ ఓట్ల కోసం జుబ్లీస్ లో గెలవడానికి గతంలో బీఆర్ఎస్ పార్టీ పాకులాడబడ్డది, ఏదో ఎంఐఎం పార్టీ కాళ్ళు మొక్కింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పోటీ పడి ఎంఐఎం పార్టీ నాయకుల కాళ్ళు మొక్కి అలా ఓటు పొందే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ.
ఇలా ముస్లిం సమాజం ఎంఐఎం పార్టీ నమ్మలేదు. అందుకే బీహార్ ఎన్నికలు వదిలిపెట్టి ఓవైసీ అనే వ్యక్తి వచ్చి ఇలా జూబ్లీహిల్స్లో ప్రచారం చేస్తున్నారు. ఈ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలు ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నప్పుడల్లా ఎంఐఎం పార్టీ వంచన చేరి ఎంఐఎం పార్టీని పెంచి పోషించే ప్రయత్నం చేస్తున్నది. వీళ్ళు శాంతి భద్రతలు కాపాడాలని చెప్పి వీళ్ళకి ఏ క్వశ్చన్ రెండు పార్టీలకు లేదు. ఎక్కడ చేసే తుపాకులు ఎక్కడ వచ్చినాయి వాళ్ళ? ఈ కత్తులు పట్టుకొని తిరుగుడేది. ఇంకెంతమంది దగ్గర తుపాకులు ఉన్నాయి? లైసెన్స్ లేకుండా తుపాకులు ఎంతమంది దగ్గర ఉన్నాయి? నేను గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, తుపాకీ ఉండాల్సింది సరిహద్దులు ఉన్న జవాన్ దగ్గర, ఈ సమాజాన్ని రక్షించే పోలీస్ దగ్గర. లైసెన్స్ ఉండి తుపాకులు తప్ప లైసెన్స్ లేకుండా తుపాకులు ఏదైతే పట్టుకొని యథేచ్ఛగా తెలంగాణ రాష్ట్రం తిరిగి కాల్పులు జరుపుతున్నారంటే వాళ్ళు చర్య తీసుకుంటలేరు అంటే ఇక మీరు తిరగండి, ఏమనేయండి, మేము పట్టించుకోము, మాకు ఎంఐఎం పార్టీ ఓట్లు కావాలి, ఎంఐఎం పార్టీ మద్దతు కావాలని చెప్పి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది, గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసింది. కానీ ఇది మంచి పద్ధతి కాదు. పోలీస్ అధికారులకు స్వేచ్ఛనియాలే. నేను మళ్ళీ చెప్తున్నా, నిన్న డీసీపీ చైతన్య గారి మీద హత్యాయత్నం చేసినటువంటి, చంపే ప్రయత్నం చేసినటువంటి చారి కానిస్టేబుల్ గారి మీద హత్యాయత్నం చేసినటువంటి ఆ నిందితుని కఠినాతి కఠినంగా శిక్షించాలి. మేము నిజామాలు చేసినాం, ఇక చెయ్యము అనుకుంటే నిజామాబాద్ తర్వాత రెండు దాడులు జరిగినాయి, కాల్పులు జరిగినాయి, నేను హత్యాయత్నం జరిగింది. కానీ ప్రభుత్వం అంటే భయం లేదు రౌడీ షీటర్లకు. ఇవాళ యూపీని స్ఫూర్తి తెలుసుకోవాలి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, యూపీని స్ఫూర్తి తెలుసుకోవాలి. యూపీలో ఒక రౌడీ షీటర్ తలెత్తుకొని తిరగాలంటే ఇలా భయపడే పరిస్థితి ఇలా యోగి గారు చూపెట్టారు. యూపీలో రౌడీ షీటర్స్ ఎవరు లేరు ఇప్పుడు. రౌడీ షీటర్ ఏ విధంగా శిక్షించాలో ఆ విధంగా శిక్షించారు. అలా చాలా మంది రౌడీ షీటర్లు బెయిల్ వచ్చినా కూడా జైల్లో ఉంటున్నారు. దేనికోసం అంటే బయటికి వస్తే ఈ భూమి మీద మాకు నూకలు చెల్లినాయి, మేము బతకలేమని చెప్పి రౌడీ షీటర్లు వాళ్ళ జైల్లో ఉన్నారంటే వాళ్ళ యూపీలో శాంతి భద్రతలు కాపాడబడుతున్నాయి. అటువంటి కఠినాతి కఠిన నిర్ణయాలు తీసుకుంటే తప్ప రౌడీ షీటర్లను కంట్రోల్ చేయలేము. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. ముఖ్యమంత్రి గారే హోమ్ మినిస్టర్ కాబట్టి నేను వారిని కోరుతున్నా. దురదృష్టం ఏంటంటే ముఖ్యమంత్రి గారే నక్సలిజం ఫిలాసఫీ అంటారు, ముఖ్యమంత్రి గారే ఓవైసీ కుటుంబం ఓవైసీ మంచోడు అంటారు, ఈ ముఖ్యమంత్రి గారే అక్బరుద్దీన్ ఓవైసీ నా కాన్స్టిట్యూన్సీ లో వాళ్ళ కాన్స్టిట్యూన్సీ లో పోటీ చేస్తే గెలిపిస్తా అంటాడు.
నడిబొడ్డున హైదరాబాద్ నడిబొడ్డున కాల్పులు జరిగినాయి. హైదరాబాద్ నడిబొడ్డున రాష్ట్ర రాజధానిని డీసీపీ మీద కానిస్టేబుల్ అత్యాచారం జరిగింది. ముఖ్యమంత్రి గారు అదే ప్రాంతంలో ఉంటున్నారు. దీన్ని గమనించాల్సిందిగా ఇటువంటి క్రిమినల్స్ పట్ల కఠినంగా వ్యవహరించాలి తప్ప దాన్ని ఓటు బ్యాంక్ పాలిటిక్స్ లో ముడిపెట్టడం మంచిది కాదని చెప్పి కోరుతా ఉంటాం.
Thanks for watching Focus on TV. Please subscribe, like, comment, and share.